Hello friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలూ పలావ్ అండి. కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా ఆలూతో పలావ్ చేసుకొని ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో బిర్యానీకి వాడే దినుసులు చాలా తక్కువగా వాడతాము కాబట్టి తినేటప్పుడు హెవీగా లేకుండా లైట్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. ఆలూ పలావ్ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా బాస్మతి రైస్ తీసుకొని కడిగి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇందులోకి రెండు పెద్ద సైజు ఆలుగడ్డలను తీసుకొని పొట్టును పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఆలు ముక్కలు కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇలా చేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి నానబెట్టిన కాబూలీ శనగలు, గ్రీన్ పీస్ వేసుకోండి. ముందుగా వేడి నీళ్ళల్లో నానబెట్టినటువంటి మీల్ మేకర్ వేసుకొని ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోండి. ముందుగా సాల్ట్ వాటర్లో నానబెట్టి ఉన్న ఆలుగడ్డ ముక్కల్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. అంతే, కొంచెం టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, జాపత్రి, జాజికాయ, రాతి పువ్వు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు, చెక్క, సాజీరా వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. అంతే, కొంచెం అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా కడిగి నానబెట్టుకొని ఉన్న బాస్మతి రైసు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా రైస్ని ఫ్రై చేయడం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకోండి. రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఉడకనివ్వండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మూత తీసి చెక్ చేసుకోండి. ఇంతే అండి, మన ఆలూ పలావ్ రెడీ అయ్యింది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి. మీరు కూడా ఆలూ పలావ్ని ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన వీడియో చూసినందుకు thank you అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నన్ను సపోర్ట్ చేయడం కోసం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.